కి వెయ్యి కోట్ల అప్పు తీర్చారట పవన్ కళ్యాణ్. ఢిల్లీ బ్యాంక్ కి పవన్ కళ్యాణ్ వెయ్యి కోట్ల అప్పు తీర్చారా? ఇంతకీ ఏంటి అనంటే ఇది ఒక సినిమా కాన్సెప్ట్. తాజాగా వస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ సినిమాలో ఈ కాన్సెప్ట్ బేస్డ్ మీదుగా మరి పవన్ కళ్యాణ్ సినిమా తీస్తున్నారట. మరి నిజంగానే ఢిల్లీ బ్యాంక్ కి వెయ్యి కోట్ల అప్పు తీర్చేటువంటి ఒక క్యారెక్టర్లో ఒక రిచెస్ట్ పర్సన్ గా ఆయన కనిపించబోతున్నారు. కర్ణుడైనా సరే ఆలోచిస్తాడేమో కానీ పవన్ కళ్యాణ్ సాయం విషయంలో అసలు ఆలోచించరని ప్రస్తుతం ఈ సినిమా కాన్సెప్ట్ అయితే చెప్తోంది. అటు రాజకీయంగాను ఇటు సినిమా పరంగాను పవన్ కళ్యాణ్కి ధీటుగా ఎవరు కూడా చెప్పలేడు, చేయలేడు. కాబట్టి ఆయన సినిమా చేసేటప్పుడు ఆయన రాజకీయాల పట్ల ఎంత కాన్సన్ట్రేటెడ్గా ఉంటారో అనే సంగతి తెలిసిందే. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతగానో వైరల్ అవుతోంది. ఇక అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకొని ఆశ్చర్యపోతున్నారు. సో ఢిల్లీ బ్యాంక్కి వెయ్యి కోట్ల అప్పు తీర్చారు పవన్ కళ్యాణ్ అని తెలియగానే నేను నిజంగా ఏమో అనుకున్నాను, కానీ ఇంకా ఇటువంటి విషయాలు జరుగుతుండడం చూస్తుంటే చాలా షాక్గా ఉంది అని చాలామంది అభిమానులు చెప్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ వెయ్యి కోట్ల అప్పు తీర్చడం ఏంటి? ఆయనకే అప్పులున్నాయని, ఆయనకే సంపాదన లేక తనకున్నటువంటి ఆస్తులు అమ్ముకుంటున్నటువంటి సంగతులు తెలుస్తోంది. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమా కాన్సెప్టే అది. తాజాగా సుజిత్ దర్శకత్వంలో వస్తున్నటువంటి ఓజీ సినిమాలో భాగంగానే ఆయన ఓ బ్యాంకుకి సంబంధించి పేదవాళ్ళ అప్పులు తీర్చే ఒక పాత్రలో తన ఆస్తి మొత్తాన్ని త్యాగం చేస్తారట. ఆ ఆస్తుల విలువ సుమారు వెయ్యి కోట్లు ఉంటుందని తెలుస్తోంది. నిజంగా ఇది చాలా గొప్ప కాన్సెప్ట్. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సరిగ్గా సరిపోతుందంటున్నారు ఫ్యాన్స్.